Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పీతల దమ్ము బిర్యానీ. ఈవిడేంటి మూడు పీతలు పెట్టుకుని దమ్ బిర్యానీ అంటు అంటుంది అనుకుంటున్నారేమో. మా ఇంటికి ఒక పచ్చిరాయల ఆవిడ వతనంగా వస్తుందండి. మీకు పీతలు తెస్తానమ్మా అంది. సర్లే తీసుకురమ్మా అన్న. తీరా తీసుకొచ్చింది మూడు మూడు పీతలని. తీరా చూస్తే ఆవిడ మూడు పీతలే తీసుకొచ్చిందండి. ఏంటి మూడు పీతలే తీసుకొచ్చావు, మాకు జనం ఎక్కువ ఉన్నారు, ఎవరికి ఎట్టను అన్నాను. ఈ గుడ్డు పీతలమ్మ చాలా బాగుంటాయి, దొరకలేదమ్మా, మూడే దొరికినాయి. తీరా మూడు పీతలు చూసి నేనే షాక్ అయ్యానండి. సర్లే దూరం నుంచి వచ్చింది వెనక్కి ఏమోనని తీసుకున్నానండి. పులుసు పెడితే ఎవరికి సరిపోవు కదానండి. సర్లే బిర్యానీ ఎలాగైనా చేద్దాం అనుకున్నప్పటికీ అంతలోకి మా పెద్ద అబ్బాయి చికెన్ తీసుకొచ్చాడండి. సర్లేనండి, చికెన్ కూర వండేసి దమ్ బిర్యానీ కింద వేసానండి. ఈ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. దమ్ బిర్యానీకి కర్రీ తయారు చేసుకుందామండి. ముందు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయ రెండు కట్ చేసి వేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు వేసుకుని నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు దూరగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని ఈ గుడ్డు పీతలండి పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. సరిపోవు కదా అని బిర్యానీ చేస్తున్నాను. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకుని మసాలాని కలిసేలాగా కలుపుకోవాలి. పీత నీరే కదండి, మనం నీరేం పోయక్కర్లేదు. కొంచెం నీళ్ళు ఊరిని మొత్తం సిమ్లో పెట్టి ఉడికించి కొంచెం కొత్తిమీర వేసి దగ్గర పడేలా ఉడికించుకోవాలండి. గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రైస్ వండుకుందామండి. గిన్నెతో మనం ఏ గిన్నెతో రైస్ తీసుకుంటామో ఆ గిన్నెతో ఒకటిన్నర వాటర్ తీసుకుని పోసుకోవాలండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మొత్తం బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. వాటర్ మరుగుతూ ఉందండి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, గుప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయండి. మనం గిన్నె ఏ గిన్నెతో వాటర్ పోసామో ఆ గిన్నెతో రైస్ తీసుకుని ఉడికించుకోవాలి. నైంటీ శాతం ఉడికించుకోవాలండి. దమ్ బిర్యానీ కదండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని పొడవుగా కట్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఇంకో కళాయి పెట్టుకొని కళాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం నైంటీ పర్సెంట్ రైస్ ఉడికింది కదండి, అది సగం వేసుకోవాలండి. మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయలు వేసుకుని మన పీతల గ్రేవీ వేసుకుని ఇప్పుడు మనం రైస్ అంతా వేసి సదురుకోవాలండి.
కొంచెం కొత్తిమీర వేసుకుని నెయ్యి వేసుకుని మూత పెట్టుకోవాలండి. పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. పది నిమిషాలు మూత తీసి చూస్తే ఇలా ఉడుకుంటుందండి. అంతేనండి, మన దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరిందండి, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.